హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మైదా పిండి, గోధుమ పిండి వాడకుండా మంచిగా రేషన్ బియ్యంతో సింపుల్గా అయిపోయే పునుగులు చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలి ఒక కప్పు. మనం రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల కొంచెం జిగురుతనం ఉంటుంది కాబట్టి చక్కగా వస్తాయి. కావాలంటే నార్మల్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు రేషన్ బియ్యం తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. కేవలం ఇవి మూడు గంటలు నానితే సరిపోతాయి. శుభ్రంగా కడుక్కొని ఒక మూడు గంటలు నానబెట్టేసుకోవాలి. చూసారా, చక్కగా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. మూడు గంట మంచిగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా, మరీ మెత్తగా లూజ్గా కాకుండా, దోశల పిండిలా కాకుండా కొంచెం టైట్గా కల్ చిక్కగా చేసుకుంటే బాగుంటుంది. చూసారా, కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా చిక్కగా చేసేసుకోవాలి. మనకి పునుగులు వేసేటప్పుడు జారకుండా ఉండడానికి, మరీ టైట్ అయిపోతే బాగుండదు, మరీ లూజ్ అయిపోయినా బాగుండదు. ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ బౌల్లో, మిక్సీ జార్లో నేను ముందుగానే ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. ఒక రెండు ఆలుగడ్డలు అయితే సరిపోతాయి ఒక కప్పు బియ్యానికి. చూసారు, మీడియం సైజు, మరి పెద్దవి కాదు మరి చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజు ఆలుగడ్డలు రెండు ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. ఇవి కొంచెంగా వాటర్ వేసుకొని మెత్తగా క్రీమీ లాగా వచ్చేంతవరకు మిక్సీ వేసేసుకోవాలి. చక్కగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. చూసారా, మనం మిక్సీ వేసుకున్న ఆలుగడ్డ ఇలా క్రీమీ క్రీమీలా ఉంది కదా. ఇప్పుడు ఇది మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, అందులో వేసేసుకోవడమే. ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, మరి ఎక్కువ వాటర్ ఉన్నా మనం వేసినప్పుడు లూజ్ అయిపోతుంది కదా, అప్పుడు సరిగ్గా వేయనికి రాదు. మనకి కావాల్సినట్టు కలుపుకోవాలి. మనం పునుగులు వేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు అలా కలుపుకోవాలి. అలా వచ్చేంతవరకే కలుపుకోవాలి. చూసారా, మీకు వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను కొంచెం వాటర్ వేసాను. మొత్తం అంతా కలిసిన తర్వాత మాత్రమే, కలుపుకున్నాక మాత్రమే వాటర్ వేసుకోవాలి. ముందే వేయొద్దు, టైట్గా ఉంది కదా అనేసి, లేదంటే లూజ్ వచ్చేస్తుంది. లూజ్ అయిపోతే మనకు వేయనికి రాదు కదా. తర్వాత అందులో మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
మీకు కావాలంటే కరివేపాకు, ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. నేను మిర్చిను కొత్తిమీర వేసేసాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి పిండి నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, మనం బియ్యం నానబెట్టాం కాబట్టి ఆల్రెడీ మనకి మళ్ళీ పునుగులకి కలుపుకొని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మీకు ఇందులో సోడా కావాలంటే వేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా రావడానికి, లేదంటే నార్మల్గా అయినా వేసేసుకోవచ్చు. మనకి ఒకసారి వేసుకొని చూడాలి. నేనైతే సోడా ఏం వేయలేదండి. చూసారా ఎంత టైట్గా అయిందని కొంచెంగా వాటర్ వేసాను. కొంచెం అంటే కొంచెం one drop one spoon oil water వేసాను అంతే. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చెక్ చేసేసుకొని ఇంకా వేసేసుకోవడమే. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేసేసుకోవాలి, లేదంటే సరిగ్గా రావు. చూసారా, మనకి ఇలా వేస్తుంటే ఇలా రావాలి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి పిండి లూజ్గా ఉంటే మాత్రం ఇలా సరిగ్గా రావండి. చూసారా, ఇలా వేయంగానే ఇలా మన పైకి వచ్చేయాలి. అప్పుడైతే ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టు. నేను ఆయిల్ సోడా వేయకుండా కూడా అంత చక్కగా పొంగాయి. మీకు ఇలా పొంగకపోతే కొంచెం సోడా అయినా వేసేసుకోవచ్చు. ఇవి ఎక్కువ కలర్ అయితే రావండి, మనం బియ్యం పిండి మాత్రమే వేసాం కాబట్టి లైట్గా కలర్ చేంజ్ అవుతాయి అంతే. మనకి ఇలా ఆయిల్లో బబుల్స్ తక్కువైనాక అప్పుడు తీసేసుకోవడమే. ఎక్కువ కలర్ అయితే రావు, ఇలా నార్మల్ కలరే వచ్చేస్తాయి. చూసారా, మనం ఇందులో మైదా పిండి, గోధుమ పిండి, రవ్వ అలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి మనకి ఈ కలరే వచ్చేస్తాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. సేమ్ మనం మైదా పిండితో తిన్నట్టుగానే ఉంటాయి. చక్కగా ఇవి రోడ్ సైడ్ దొరికే పునుగులాగా చక్కగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇంట్లో ఉన్న బియ్యంతో ఇలా చేసేసుకోవచ్చు, పిండి అలాంటివి ఏమి లేకుండా. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటున్నాయండి. ఇంత చక్కనైన పునుగులు రెడీ అయిపోయాయి. ఈ పునుగులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, చాలా వేడిగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. కలర్ కొంచెం చేంజ్ అవుతాయండి లైట్గా, కానీ చక్కగా లోపల కుక్ అవుతాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మంచి చట్నీతో ఇవి సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ పునుగులు రెడీ అయిపోయాయండి. Thanks for watching.